హలో అందరికీ నమస్తే. ఈరోజు మనం గజ దొంగ, ఘరానా దొంగ, మోసగాడు, మోసగాళ్లకే మోసగాడు ఇలాంటి టైటిల్స్తో ఉన్న సినిమా గురించి కాదు, ఒక రియల్ లైఫ్ 30 ఇయర్స్ ఇండస్ట్రీ గురించి మాట్లాడుకుందాం. అతనికి వయసు 30 ఏండ్లే, కానీ 333 కోట్లు సంపాదించాలి. 100 మందికి పైగా ఆడవాళ్లతో సన్నిహిత్యంగా ఉండాలి. ఇది ఆయన యొక్క టార్గెట్. ముఖ్యంగా ఆయన డైరీ చూస్తే మాత్రం చాలా చాలా భయానకమైన విషయాలు ఎన్నో బయటపడతాయి. అది చూసి పోలీసులే బాబోయ్ ఇలాంటి హిస్టరీ ఉన్న గజ దొంగని మనం సినిమాలో కూడా చూడలేదనుకుంటున్నాం. ఈ మధ్య సినిమాలు అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద వచ్చే వీడియోస్ని చూసి క్రైమ్స్ ఎలా చేయాలి, ఎలా చూడాలి, అలాగే వాటి నుంచి టాక్టిక్స్, టెక్నిక్స్ ఎలా నేర్చుకోవాలనేది చాలా బాగా అసలు ఫాలో అవుతున్నారు. సో మనం చెప్పుకునేది ఈరోజు అలాంటి ఒక స్మార్టెస్ట్ గజ దొంగ గురించే. మన సినిమాలో గజ దొంగలు, ఘరానా దొంగలు అంతా చూస్తుంటే పెద్ద పెద్ద వాళ్ళు సినిమాల్లో స్టార్స్ అయినటువంటి వాళ్ళు మంచి కోసం చేస్తారు, కానీ ఇతను విలాసాల కోసం చేస్తారు. అతను మాత్రం ఆడి కారులో తిరుగుతాడు. కన్న తండ్రి, అతని భూమి మీదకి తెచ్చినటువంటి ఆ కన్న తండ్రి రేషన్ బియ్యం కోసం క్యూలో కాచుకుని ఉన్నాడు. అది కూడా ఉండకపోతే కనీసం గుడి మెట్ల దగ్గరైనా ఎవరైనా ఓ పూట అన్నం పెట్టకపోతారా అని చూస్తుంటారు. అతను ఉండేది IT residential ఉన్నటువంటి ఒక అద్భుతమైన ఫ్లాట్లో. నెలకి 50,000 రూపాయల రెంట్, 10,000 రూపాయల జీతం ఇచ్చేటువంటి ఒక కుకింగ్ స్టాఫ్, ఇంకా మిగతా పని వాళ్ళు, ఇంట్లో జిమ్, భార్య అంటే పెళ్ళైన ఆయనకి, కానీ అలాంటి వ్యక్తితో ఎవరుంటారు? సో మరొక వ్యక్తితో సహజీవనం చేస్తున్నారు. సో మొత్తానికి ఈ లిస్ట్ అంతా ఎలా బయటకు వచ్చింది తెలుసా? అసలు ప్రభాకర్, బత్తుల ప్రభాకర్ అంటే అందరికీ తెలియకపోవచ్చు, కానీ రాహుల్ రెడ్డి, బంటి ఈ పేర్లు వింటే కొంచెం ట్రెండీగా ఉన్నాయి కదా. సో ఇలాంటి ఎన్నో మారు పేర్లతో 5కు పైగా కాస్ట్లీ కార్లు, మరి ప్రైవేట్ రెస్టారెంట్లు, పబ్బుల్లో అసలు మామూలుగా ఇవ్వడట టిప్పులు. అలాంటి బత్తుల ప్రభాకర్ అలియాస్ రాహుల్ రెడ్డి గురించి ఈరోజు తెలుసుకుందాం. అతను పుట్టింది తూర్పు గోదావరి జిల్లాలో. అతని స్వస్థలం చిత్తూరు జిల్లా వడ్డిపల్లి. వడ్డిపల్లిలో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాడు. తల్లి అనారోగ్యంతో మరణించగా తండ్రిని గాలి కొదిలేసి ఇతను మాత్రం చిన్న వయసులోనే నేరాలకి పాల్పడ్డాడు. 3,000 రూపాయలతో స్టార్ట్ అయింది మన ప్రభాకర్ దొంగతనం. సో ఆ 3,000 రూపాయల దొంగతనం తర్వాత పెరిగి పెద్దదై 3 లక్షల వరకు వచ్చింది. ఆ దొంగతనం తర్వాత అతన్ని జైల్లో పెడితే పక్కనున్న జీవిత ఖైదీ, అంటే అసలు జైల్లో ఎందుకు పెడతారు, ఇలాంటి తప్పు ఇంకొకసారి చేయకూడదు, చేస్తే పర్యవసానం ఇలా ఉంటుంది అని. కానీ ఈయన జైలుకు వెళ్ళి ఇంకా పెద్ద పెద్ద దొంగతనాలు ఎలా చేయాలి, ఎలా తప్పించుకోవాలి, వాటికి ఇంకా ఏమేమి మనం సమకూర్చుకోవాలి, ఇలాంటివన్నీ చేశాడు.
సో బీహార్ ఉన్నటువంటి ఒక క్రైమ్ హిస్టరీ ఉన్న ఒక వ్యక్తితో పరిచయం, ఆ పరిచయం కాస్త ఇంకా పెద్ద ఒక చైన్ లాగా అయితే స్నాచ్ అయ్యి తర్వాత వాటికి కావాల్సినవన్నీ చేశారు. బయటకు వచ్చాక అదే బీహార్కి వెళ్ళి దొంగతనాలు మస్తు ట్రైనింగ్ తీసుకుని 3 గన్లు 500 బుల్లెట్లు తీసుకొచ్చారు. సో నిర్మానుష్యమైన ప్రాంతానికి వెళ్ళి మంచి ఫైరింగ్ గట్రా చేయడం బాగా ప్రాక్టీస్ చేశాడు. ఆ ప్రాక్టీస్లో కుక్కని కూడా చంపేశాడట. ఇంకా వీళ్ళకి అడిగేవాళ్ళు లేక ఇలా అన్ని చేస్తున్నారు. సో మొత్తానికి ఈ 30 ఏళ్ల ప్రభాకర్ బాగా దొంగతనాల్లో రాటు తేలి కాలేజీలో, అది కూడా ఇంజనీరింగ్ కాలేజీలో 1, 2 కాదు 23 కాలేజీల్లో మొత్తం వాళ్ళు పెట్టుకున్న డబ్బులు మొత్తం దోచేశాడు. సో ఫింగర్ ప్రింట్స్ వీటిని పట్టుకోవాలని చూస్తే అన్ని బాగా చూసి నేర్చుకున్నారు కదా, సినిమాలు, వెబ్ సిరీస్లు గట్రా. కాబట్టి ఆ మాస్కులు, ఫింగర్ ప్రింట్లు దొరకకుండా ఏం చేయాలో అన్ని స్మార్ట్గా చేశారు. కానీ కొన్ని ప్రింట్స్తో ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లోనే కాదు కర్ణాటక, తమిళనాడులో కూడా 60 కేసులు పైగా క్రిమినల్ కేసులు ప్రభాకర్ మీద ఉన్నాయి. మొత్తం 3 స్టేట్లు జల్లెడ పట్టి గాలించగా ప్రిజ్మా పబ్లో పాపం దొరికిపోయాడట. సో చెప్పాను కదా, మొత్తం తిరిగేదంతా ఆడి కార్లు, స్కోడా కార్లు, ఇంకా బెంజ్లు గట్రా వేరే వేరే వాళ్ళ పేర్ల మీద. అయ్యగారికి ఆ అలవాట్లు కూడా ఉన్నాయి. ఆ అలవాట్లో భాగంగానే అక్కడ ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళ పేరుతో వాళ్ళ ప్రూఫ్స్తో సిమ్ కార్డులు కొని అలా అలా తన వ్యాపార సామ్రాజ్యం విస్తరించారు. సో ఎక్కడైనా ఒక్కసారి పట్టుబడాల్సిందే కదా, మనోడు ఎక్కడున్నాడని 3 స్టేట్ల పోలీసులు గాలింపు చర్యలు చేపడితే అలా దొరికిపోయాడు. ప్రిస్మా పబ్బుకు వచ్చారని పోలీసులకి సమాచారం అందింది. గచ్చిబౌలిలో వాళ్ళు మాటేసి కూర్చున్నారు. వచ్చినవాడిని సగర్వంగా తీసుకుపోవాలని గట్టిగానే ట్రై చేశారు. కానీ మనోడి దగ్గర 2 గన్లు ఉన్నాయి. సో దీంతో ఫైరింగ్ స్టార్ట్ చేశారు. పోలీసులు కూడా ఊరుకుంటారా? వాళ్ళు కూడా పకడ్బందీగా పట్టుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ ప్రయత్నం ఒక పోలీస్ కానిస్టేబుల్ కి గాయమైంది. సో అతను బానే ఉన్నారు, చికిత్స పొందుతున్నారు. సో మొత్తానికి ప్రభాకర్ అయితే పట్టుకుని అరెస్ట్ చేసి జైల్లోకి వేసి తన దగ్గర ఉన్న 2 గన్స్ ని అలాగే బుల్లెట్స్ ని స్వాధీనం చేసుకున్నారు. ఇంటికెళ్ళి ఏదైతే IT corridor లో తన ఇంట్లో ఉంటున్నాడో అక్కడికి వెళ్ళి అతని యొక్క పర్సనల్ డైరీని చూస్తే పోలీసులకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించిందట. దొంగతనాల హిస్టరీలు, తను ఏం చేయాలనుకున్నది, తన పాస్ట్ అండ్ ఫ్యూచర్ ఎలా ఉండాలని మస్తు ప్లాన్ చేసుకున్నారట. ఇంట్లో అమ్మాయి భార్య కాదు, తనని బెదిరించి డబ్బు ఆశ చూపించి ఇంట్లో ఉంచేసుకున్నారు. సో మొత్తానికి ఈ విలాస రాయుడికి బాగానే ఆశలున్నాయి. 333 కోట్లట సంపాదించాల్సిన లెక్క. సంపాదించేసిన తర్వాత రిలాక్స్ అయిపోదా అన్నాడట. అన్నట్టు ఇంకో విచిత్రమైన కోరిక మనోడికి గోవాలో ఒక అద్భుతమైన ఇల్లు కట్టుకోవాలి, అలాగే ఒక హోటల్ కట్టి అక్కడ సెటిల్ అయిపోవాలని కోరికట. మహా మహాటోళ్ళే ఆ ప్లాన్లు వేస్తున్నారు. మనోడికి ఇదంతా కొత్త.
ఇప్పటికీ ఎన్ని కోట్లు బ్యాంక్ బ్యాలెన్స్ లో ఉన్నాయో తెలియదు. వేరే వేరే అకౌంట్స్ లోకి వేసి అక్కడి నుంచి డబ్బులు తన అకౌంట్ లోకి చాలా తెలివిగా మార్చుకున్నారట. ఇలా కాలేజీ యాజమాన్యాలు, మహా గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు చాలా మంది దగ్గర ఇలా మనీ లాండరింగ్లు సైతం చేస్తున్నారని కూడా టాక్ వినిపిస్తోంది. సో ఒక సాధారణ నిరుపేద కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి విలాసాలకు అలవాటు పడ్డాడు. కన్న తండ్రి చేయి చాచి యాచకుడిలాగా ఒక గుడి దగ్గర కూర్చుని అడుక్కుని తన జీవన భారాన్ని పోషించుకుంటూ ఉంటే, ఇక్కడ కొడుకు ఇలాంటి పనులు చేస్తుంటే ఆ తండ్రి దగ్గరికి వెళ్ళి మీ అబ్బాయి ఇలా చేస్తున్నారంట అని చెప్తే ఆ కన్న తండ్రి నిజంగానే అలాంటి వాడు ఉన్నా ఒకటే పోయినా ఒకటే, ఏ రోజు ఒక ముద్ద కూడా మాకు అన్నం పెట్టలేదు అంటున్నారు. సో ఈ సమయంలో కొన్ని మీడియా వర్గాలకు నేను చేసే రిక్వెస్ట్ ఒకటే, దయచేసి వాళ్ళ తండ్రిని పేరుని కూడా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అలాంటి పాపాత్ముడి గురించి ఆ వ్యక్తిని మనం నిలదీయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన డబ్బులతో ఆయన్ని విలాసవంతంగా చూసుకుని ఉంటే maybe he is the partner అని చెప్పి అతని పేరు ఊరు అని చెప్పొచ్చు. అసలే మనం ఎందుకు బ్రతుకున్నామా అనుకుని జీవనమే భారంగా గడుపుతున్న తండ్రి ఇప్పుడు ఆ విషయం గురించి మళ్ళీ మళ్ళీ ఆ దొంగ మీ కొడుకు అంట కదా, ఆ ఘరానా మోసం చేసిన వ్యక్తి మీ కొడుకు కదా అని అంటే ఆ ఉండే బ్రతుకు కాస్త ఇంకా నీచంగా తయారవుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా వాళ్ళ ఊరికి వెళ్ళి ఆయన డిస్టర్బ్ చేయకపోవడం అత్యంత ఉత్తమం. మొత్తానికి ఇతను ఏం చేశాడు, ఎంతమంది దగ్గర ఎంత తీసేసుకున్నారు, ఇంకా ఎంతమంది ఆ క్రైమ్ చైన్ లో ఉన్నారు, సోలోగా అయితే చేయలేడు కదా, they will definitely have a team. ఆ టీం అందరినీ కూడా ఖచ్చితంగా పరిశీలిస్తే మరింత మంది మోసాలకి ఎవరైతే పాపం గురయ్యారో వాళ్ళ నుంచి వాళ్ళు కొంచెం సేఫ్ గా అయితే బయటపడచ్చు. అలాగా వాళ్ళకి ఏమైనా రికవరీ ఆప్షన్స్ కూడా ఉంటాయి కదా. సో మొత్తానికి మన పోలీసు రైలు గట్టిగానే పట్టుకున్నారు ప్రభాకర్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ దానికంతా కూడా. సో ఎవరైతే ఆ టీంలో ఉన్నారో. అండ్ ఒకటే ఒక మెసేజ్ ఏంటంటే, విలాసాలకు మీరు ఎంతగా అయినా పాల్పడండి, మీరు చేసిన తప్పు ఇక్కడ ఇప్పుడు ఎవరు చూడకలేదు అని చెప్పి జల్సా చేయొచ్చు, కానీ పైన ఒకడున్నాడు, వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తారు. ఆ క్షణం బతుకున్నాం, ఆ క్షణం సంబరపడ్డాం అని అనుకుంటే సరిపోదు, ఎందుకు అలా చేశామని ఆలోచించే రోజు ఒకటి వస్తుంది. అలాంటి రోజు కోసం అంత క్షణిక ఆనందాలు మనకు అవసరం అంటారా? కాబట్టి ఎప్పటికైనా తప్పు అనేది 100% తప్పే. యువత పెడదారి పడుతుంటే, దెబ్బలేసి కొడుతుంటే తల్లిదండ్రుల్ని ప్రశ్నించే కాలం వచ్చేసింది. ఎవరో కేసులు పెట్టేటువంటి రోజులు కూడా వచ్చాయి. అలా అని ప్రతి ఒక్కరూ కూడా మీడియాని చూసో లేకపోతే ఇంకొక వీడియోలు చూసో పాడైపోతున్నారంటే నిజంగా దానికి కూడా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరూ ప్రశ్నించే తత్వాన్ని కానీ పెంచుకోవాలి. అలాగే ఖచ్చితంగా రెండు దెబ్బలు పడితే క్రమశిక్షణలోకి వస్తారు, మరికొందరు మంచి మాటలతో మారుతారు. కానీ ఇలాంటి ఘరానా మోసగాళ్ళు 30 ఏళ్ల వయసులోనే ఇన్ని నేరాలు, తన వయసుకు మించినటువంటి నేరాలు, ఇంత మోసాలు, ఇవన్నీ కూడా ఇప్పుడైనా ఏమైంది? పెద్ద పెద్ద నేరాలు చేశారు వాళ్ళందరూ జల్సాలు చేసుకుంటున్నారు కదా, మేమేం చేశాంలే అని సినిమాల్ని ఇన్స్పైర్గా తీసుకోకండి. ఎందుకంటే చివరికి ఇదిగో ప్రభాకర్కి పట్టిన గతే ఎవరికైనా సరే. తప్పు చేస్తే చివరికి ఎప్పుడైనా ఒకసారి చట్టానికి లొంగిపోక తప్పదు. కాబట్టి తప్పు చేయాలని ఆలోచన వచ్చేదే తప్పు. కాబట్టి ఎప్పటికీ అది ఒప్పు చేయలేం. మనం కష్టపడి పైకి రావాలి. ఎప్పటికైనా సరే అది మనల్ని ఒక ఉన్నత స్థానానికి తీసుకెళ్తుంది. ఒక పూసలమ్మే అమ్మాయి సోషల్ మీడియా సెలబ్రిటీ అవుతుందని అనుకున్నారా? అలాగే ప్రతి ఒక్కరూ ఎప్పుడు ఏ రోజు మీకు అదృష్టం కలిసి వస్తుందో తెలియదు. ఆ అదృష్టం మీరు పడే కష్టంలోనే ఉంది. కష్టే ఫలి. Thank you so much. మీకు అనిపించినటువంటి కామెంట్స్ని ఖచ్చితంగా మీరు మెన్షన్ చేయండి. And see you on next video.